ఒకరు పోటీ పోటీగా పోటీతత్వంతో నెగ్గాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మరి మూడు రోజుల పాటు ఈ క్రీడలు జరుగుతూ ఉంటాయి, ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి. ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులు అబ్బాయిలకైతే కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో అన్నవి జరుగుతుంటాయి. అలాగే అమ్మాయిలకైతే కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, బ్యాడ్మింటన్ జరుగుతున్నాయి. అదే వంద మీటర్లు, రెండు వందల మీటర్లతో లా పరుగు పరుగు పందాలు జరుగుతాయి. అలాగే నాలుగు ఐదు తరగతుల పిల్లలకేమో గవర్నమెంట్ హై స్కూల్ అదే పిల్లలకి ఈ పోటీలు అన్నవి ప్రతి ఒక్కరికి జరుగుతాయి. అలాంటిది ఈ స్కూల్లో జరగడం అన్నది చాలా కాలేజీ స్కూల్లో మండపేటలో జరగడం అన్నదే నా ఇంకా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా చక్కగా మరి అలాగే ఈ వాలీబాల్ అలాగే అన్నిటిలో కూడా పిల్లలు ముందుకు రావాలి. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా ఆడి మీ స్ట్రెంత్ పెంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ చదువు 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 అంటే అది అంత కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. నువ్వు ఆడుతూ ఆడుతూ ఆటతో పాటు చదువుతూ, అలా అని చదువు పక్కన పెట్టకూడదు. అంటే చదువుతో పాటు ఆటలు కూడా రాణిస్తూ అందులోని మేమున్నాము, ఇందులోని కూడా మేమే ఉన్నాము, ఫస్ట్ ఉంటాము అన్న తీరులో ఈ రోజున మీరు అందరూ కూడా ముందుకి పోటీతత్వంతో ఎదగాల అదే కొనసాగించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సెలవులు చాలామంది ఉపయోగిస్తున్నారు. దయచేసి ఎంతవరకు చూడాలో అంతవరకే చూడండి అమ్మా. చిన్నపిల్లలు మీరు అందరూ కూడా ఒక గంట రెండు గంటల వరకు ఆడుకున్నా తప్పులేదు, కానీ ఇంక ఇదే సెల్ ఉంది కదా అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మీ ఆరోగ్యాలు పోగొట్టుకుంటూ మరి కూడా చాలామంది పిల్లలు షేక్ కూడా వచ్చేస్తుంది. అలాంటి అలాంటి విధంగా మాత్రం వెళ్ళొద్దు.
అలాగే సెల్ వాడుతున్న మీ చదువు కోసం ఏదైతే ముందుకు వెళ్ళాలో దానికోసం యూజ్ చేయండి. ఆటల్లో ఎలాగ వెళ్ళాలో అన్నది ఆలోచించుకొని చూడండి, అంతే తప్పించి సెల్లో మాత్రం చెడు కార్యక్రమాలు అన్నవి మాత్రం చూడొద్దు. దయచేసి చక్కగా చదువుకోండి, చక్కగా ఆటల్లో రాణించండి. అందరికీ ఆల్ the best అండి.
క్రీడోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ మన రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ పండగ ముందు ఇటువంటి కార్యక్రమాలు జరపాలని చెప్పి ఎవరికి కూడా ఐడియా రాలేదు. ఈయన క్రీడలంటే ఇష్టం, దాని మీద ఏంటంటే పండగ ముందే ఈ బాలల బాలబాలికలందరికీ కూడా ఆటల పోటీలు పెట్టి వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మీకు చదువుతో పాటు ఆటలు కూడా అంతే ముఖ్యం. మీరు ఆటల్లో బాగా రాణిస్తే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్కి కూడా వెళ్ళే అవకాశం ఉంది. అలా క్రీడల్లో మీరు రాణిస్తే గవర్నమెంట్ కూడా స్పోర్ట్స్ కోటాలో మీకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ స్పోర్ట్స్ వల్ల ఎంతోమంది క్రీడాకారులు మనం క్రికెట్లు చూస్తున్నాం, వాళ్ళు క్రికెట్లు విదేశాల్లో కూడా వాళ్ళు మన దేశాన్ని యొక్క గౌరవాన్ని నిలబెట్టి అక్కడ నెగ్గినటువంటి స్పోర్ట్స్లో నెగ్గినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ స్పాన్సర్ చేస్తూ కోట్లాది రూపాయలు కూడా వాళ్ళకి రావడం జరిగింది. మీరందరూ కూడా ఇప్పటి నుంచే క్రీడా నైపుణ్యంతో ముందుకెళ్ళి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి క్రికెట్ క్రీడాకారుడు ఇమ్రాన్ ఖాన్, ఆయన ఆ ఒక క్రికెట్ క్రికెట్ కారుడు క్రీడాకారుడు కూడా అక్కడ ప్రధానమంత్రి అయ్యాడంటే క్రీడలకు ఎంత విలువ ఉందో మీరందరూ కూడా ఆలోచించాలి. చదువుతో పాటు మీరందరూ కూడా క్రీడల్లో బాగా రాణించి మీరు మంచి ఉద్యోగాలు క్రీడల ద్వారా తీసుకోవాలని చెప్పి ఉత్తమ పౌరులుగా ఎదిగి మన మండలానికి జిల్లాకి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీరందరూ ఇష్టంతో ఆడాలి తప్ప కష్టంతో కాదు, మేము ఎవరికి తీసుకోము అనే ఉద్దేశంతో మీరందరూ.
వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నామండి. మన ఎంఈఓ శ్రీ సిహెచ్ సోమిరెడ్డి గారిని వేదిక జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్నటువంటి కోనసీమ క్రీడోత్సవము ఆటలతో ఆరోగ్యం కార్యక్రమానికి మండపేట మండలంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ఎంపీడీఓ శ్రీ కె సత్యనారాయణమూర్తి గారిని.
పర్టికులర్గా అథ్లెటిక్స్ మనకి మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క క్రీడలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. మన గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి మన టౌను, రూరల్ అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని మన అన్ని పాఠశాల వారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మెయిన్గా మన జరిగేటువంటి క్రీడలు బ్యాడ్మింటను, క్రికెట్, వాలీబాలు, ఖోఖో ఈ కార్యక్రమం ఇవి మనకు జరుగుతున్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి డ్రా కార్యక్రమం అంతా కూడా ముగిసింది. గౌరవ పెద్దలు వారి యొక్క సూచనల మేరకు ఈ కార్యక్రమం అంతటినీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజుల పాటు మన ఈ ఎస్వీఎస్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా డిసిప్లిన్గా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరి మంచి పోటీ వాతావరణంతో ఉత్సాహవంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ ఆశిస్తున్నాను.